హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇవాళ నేను చికెన్ పులుసు అంటే గ్రేవీ చేసి చూపించబోతున్నానండి. ఇదైతే మరీ తిక్కుగా ఉండదు, చాలా జారుగా ఉంటుందండి ఇది. ఇదైతే రాగి సంగటిలోకి కానీ లేదా అలసంద గారెల్లోకి అయితే మరీ సూపర్ ఉంటుందండి ఇది. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకొని ఇలాగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర, ఇంచు అల్లం ముక్క, అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ పెద్ద ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక టమోటో వేసుకొని కొద్దిగా వెల్లుల్లి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. వాటర్ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, టమోటో ఆనియన్ వేసాం కాబట్టి అదే సరిపోతుంది. తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఒక హాఫ్ కేజీ చికెన్ మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అలానే జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని చిట్పట్లాన్నివ్వాలి. తర్వాత ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది కూడా మంచిగా కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ముందుగా చికెన్ వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మొదట చికెన్ అనేది మంచిగా ఎలాగో కుక్ అయిపోవాలండి. కుక్ అయిన తర్వాత ఇందులోకి మనము మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా, అదంతా ఇందులో ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా ముందుగా చికెన్ బాగా కుక్ చేసుకున్న తర్వాత ఇలా మసాలా వేసుకుంటే అందులో కూడా కుక్ అవుతుంది, మంచిగా సాఫ్ట్గా ఉంటుందండి. తర్వాత ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి, తగినంత కారం, పసుపు, తగినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మంటను అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఈ మసాలాలోనే ఈ చికెన్ని ఉడికించాలి. తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ ఏం పడదు, కాకపోతే ఈ పులుసు అనేది ఇలాగ జారుడుగా ఉంటే బాగుంటుంది. తర్వాత మూత పెట్టుకొని ఇది కొద్దిగా చిక్కపడే వరకు కుక్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడైతే కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇక్కడ ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయాయండి.
తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. మేమైతే అలసంద గారెల్లో అలానే రాగి సంగటిలో తిన్నామండి. టేస్ట్ అయితే వేరే లెవెల్. ఆ పిక్స్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి. వెళ్ళి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. బాయ్. చెప్పాను కదండి పిక్ యాడ్ చేస్తానని, యాడ్ చేశాను చూడండి. సూపర్ టేస్ట్ ఉందండి ఈ అలసంద గారెల్లోకి అయితే చికెన్ పులుసు.